ఆంధ్రప్రదేశ్లో సీఎం చంద్రబాబు అమలు చేస్తున్న సంక్షేమ పథకాలు ప్రజల్లో విపరీతమైన ఆనందాన్ని కలిగిస్తున్నాయి. సాధారణంగా రాజకీయ సమావేశాల్లో లబ్ధిదారులు మాకు పథకాలు రావట్లేదు, ఇబ్బందులు పడుతున్నామని ఆవేదన వ్యక్తం చేస్తుంటారు. కానీ తాజాగా రాజంపేటలో జరిగిన మీటింగ్ లో విభిన్న దృశ్యం చోటు చేసుకుంది. సీఎం సమావేశానికి హాజరైన ఓ మహిళ మాకు పథకాలు అన్నీ వస్తున్నాయి, అందుకు మా ధన్యవాదాలు అంటూ చంద్రబాబుకు కృతజ్ఞతలు తెలిపింది. అంతేకాదు, తల్లికి వందనం పథకం కింద తన నలుగురు పిల్లలకి కలిపి 52,000 సహాయం అందినట్లు పేర్కొంది. ఆర్థిక భరోసా అందించడంతో తన కుటుంబానికి గణనీయమైన ఉపశమనం లభించిందని తెలిపింది. అందుకున్న సహాయం పట్ల ఆమె సంతోషం వ్యక్తం చేస్తూ మా జీవితాల్లో కొత్త వెలుగులు నింపేందుకు సీఎం గారికి ఆశీర్వాదాలని హృదయపూర్వకంగా కృతజ్ఞతలు చెప్పింది. ఈ సంఘటన చూసిన వారు హర్షం వ్యక్తం చేశారు. ప్రజల నుండి ఇలాంటి ప్రత్యక్ష స్పందనలు రావడం ప్రభుత్వం అమలు చేస్తున్న సంక్షేమ పథకాలు నిజంగా గడిచిన కాలంలో ఎంతవరకు ప్రజల గుండెల్లో చోటు చేసుకున్నాయో నిరూపిస్తున్నాయి. రాజంపేట మీటింగ్ లో జరిగిన ఈ ఘటన ప్రస్తుతం రాజకీయ వర్గాల్లో చర్చనీయాంశంగా మారింది.